శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని పదిహేడవ అధ్యాయంలోని నూట అరవై రెండవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. అజాక్షయ వినిర్ముక్త ముగ్ధ క్షిప్రప్రసాదిని అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. అజాక్షయ వినిర్ముక్త, పుట్టుకలేని స్వయంగా అవతరించిన ఆ జగన్మాతకు క్షయము, నాశనము, మరణము అనేవి లేనే లేవు. అందుచేత ఆ తల్లి జనన మరణాలనే బంధం లేనిది. ఆ బంధాన్ని తన భక్తులకు కూడా తొలగించి వేసే తల్లి కాబట్టి శ్రీమాతను అజాక్షయ వినిర్ముక్త అని కీర్తిస్తున్నారు వాగ్దేవతలు. ముగ్ధ తగు మాత్రపు సిగ్గు, వినయము, వివేకము, నిర్మలమైన హృదయ సౌందర్యము, సౌశీల్యము, స్వచ్ఛమైన చిరునవ్వు, స్నేహపూరితమైన మృదు మధుర వాక్కులు కలిగి ఉన్న స్త్రీమూర్తి ముగ్ధ. పరిపూర్ణమైన ఆరోగ్యంతో, యవ్వనంతో, అందంతో చెరగని చిరునవ్వు కలిగిన తరుణ యవ్వనవతిలో ప్రపంచాన్ని గురించిన అవగాహన, ప్రపంచంలోని కపటాన్ని గురించిన ఆలోచన ఉండదు కనుక ఆమె ముగ్ధ. శ్రీమాత ముగ్ధలకు ముగ్ధ కాబట్టి ముకుంద, గోవింద నామాలతో పురుష రూపంలో ఉన్న శ్రీకృష్ణుని సాన్నిధ్యంలో ముగ్ధలైపోయిన గోపిక స్త్రీలంతా ముగ్ధ మనోహరుడైన ఆ స్వామిలో తమ ప్రతిబింబాలను, తమ ఆత్మస్వరూపాలను చూసుకొని చాలా ఆనందించి పరవశించిపోయారట. సౌందర్యము, సౌశీల్యము, నిష్కపటత్వము ముగ్ధకు లక్షణాలైతే అలాంటి వారిని చూచినప్పుడు అప్రయత్నంగా ఎదుటి వారిలో కలిగే ఆనందము, వాత్సల్యము, స్నేహభావము కూడా ముగ్ధలు కావడానికి కారణమవుతాయి. శ్రీమాత తాను ముగ్ధగా ఉంటూ తన భక్తుల హృదయాల్లో కూడా కపటత్వం అనేది లేకుండా చేస్తుంది. కాబట్టి ఆమెను ముగ్ధ అని కీర్తిస్తున్నారు వాగ్దేవతలు. క్షిప్రప్రసాదిని, భోళాశంకరుడైన పరమశివుడు తన భక్తులు ఆర్తిగా ఏ కోరిక కోరినా కాదనకుండా ప్రసాదిస్తాడు. మరి జగన్మాత ఆమె శాంకరి, భక్తవ శంకరి, అంటే భక్తులకు వశ్యురాలై ఉంటుంది. తన భక్తులు ఆర్తిగా కోరితే వారి కోరికను క్షిప్ర అనగా శీఘ్రంగా, అతి త్వరగా తీర్చి వారికి సంతోషాన్ని కలిగిస్తుంది. కాబట్టి అమ్మవారు క్షిప్రప్రసాదిని. అంతర్ముఖ సమారాధ్య, ప్రాపంచికమైన సుఖభోగాల పట్ల ఆసక్తులు కాకుండా తమకేది ప్రాప్తమో, ఏది దైవం ప్రసాదించిందో అది చాలు అనే తృప్తి కలిగి ఈ జీవితంలో కర్తవ్య నిర్వహణతో పాటు దైవాన్ని తెలుసుకోవడం కూడా ముఖ్యమని భావించి అంతర్ముఖులై తామరాకు మీద నీటి బొట్టులా సంసారంలో ఉన్నా కూడా ఆ సంసారాన్ని తమ మనసుల్లోకి తెచ్చుకోకుండా నిరంతరము జగన్మాత ధ్యానంలోనే తరిస్తూ ఉంటారు కొంతమంది భక్తులు. అటువంటి భక్తులకు ఆ తల్లి చాలా సులభంగా దగ్గరగా వస్తూ ఉంటుంది. ప్రపంచము అటువంటి భక్తులకు ఒక ఆలంబనగా ఉంటుంది తప్ప బంధం కాదు. అలాంటి అంతర్ముఖులైన వారి చేత ఆరాధింపబడి వారి హృదయాల్లో ఉండే తల్లి కాబట్టి జగన్మాత అంతర్ముఖ సమారాధ్య. ఇక బహిర్ముఖ సుదుర్లభ, ఉదర పోషణార్థం కాషాయ వస్త్రాలు ధరించి మనస్సును ప్రాపంచిక విషయాల నుంచి మరలించుకోలేక చాలామంది కపట వేషంతో, వేషాడంబరంతో తాము భక్తులము అని పొకడించుకోవాలని భావిస్తూ కోరికలతో నిండిన మనస్సును అదుపు చేసే ప్రయత్నం చేయక ఎప్పుడూ సాంసారిక విషయాలపైనే ఆసక్తి కలగవారు జగన్మాత మీద కొంచెం సేపు కూడా మనసు నిలపని వారు బహిర్ముఖులు అవుతారు. అటువంటి వారికి ఆ తల్లి చాలా దూరంలో ఉంటుంది. సుదుర్లభ అంటే అటువంటి వారు ఆమెను చేరుకోవడం చాలా కష్టం అన్నమాట. అందువల్ల ఆ జగన్మాత అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ.
ఈ రెండు నామాల్లో ఆ తల్లిని నిష్కపటంగా ఆరాధించాలని, సాంప్రదాయాల పేరుతో ఆడంబర వేషధారణతో ఆత్మవంచన చేసుకోవద్దని, నిర్మలమైన నిశ్చలమైన భక్తి కలవారికి ఆ తల్లి సులభంగా సుఖారాధ్య అని మరోమారు చెప్పారు వశిన్యాది వాగ్దేవతలు. ఇలా ఈరోజు మనము నూట అరవై రెండవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకున్నాం కదా. రేపు నూట అరవై మూడవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. అంతవరకు శ్రీమాతను మనసారా ధ్యానం చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల కనక జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.